దగ్గర వస్తే.
అదేలే బ్రదర్, నిన్న జరిగింది కదా యాక్సిడెంట్. మొత్తం ఎంతమంది ఉన్నారు ఆ లారీలో?
21 మంది.
21 మంది.
పిల్లకాయలు ఇద్దరు.
పిల్లకాయలు ఇద్దరు.
పెద్దోళ్ళు 19 మంది.
ఎంతమంది చచ్చిపోయారు?
తొమ్మిది మంది.
తొమ్మిది మంది. మా ఊరోళ్ళు ఇక్కడ శెట్టిగుంట వాళ్ళు ఎంతమంది?
శెట్టిగుంట వాళ్ళు నలుగురు.
నలుగురు. ఇంకా దెబ్బలు తగిలి ఆసుపత్రిలో ఉన్నారు కదా, వాళ్ళు ఎంతమంది?
వాళ్ళు 10 మంది ఉన్నారు.
10 మంది ఉన్నారు. ఇప్పుడు రాజంపేట ఆసుపత్రిలో ఏమో ఉన్నారని అనుకుంటాను. ఎక్కడుండేది? రాజంపేట, కడప?
కడపలో ఉన్నారు ఇద్దరు.
కడపలో ఇద్దరు ఉన్నారు. మీ తాత?
మా తాత, మా మామ.
మీ మామ. ఇద్దరు ఎక్కడున్నారు ఇప్పుడు?
కడపలో.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వస్తున్నారు?
తిరుపతి.
తిరుపతి. తిరుపతి వస్తా ఉంటే మేము మొత్తం వస్తాం ఆడికి. మా సంస్థ ఉంది. అక్కడికి వచ్చి మా తిరుపతి రాష్ట్ర అధ్యక్షుడు, తిరుపతి జిల్లా అధ్యక్షుడు, మేమందరికీ వస్తాము. గవర్నమెంట్ పరిష్కారం గురించి మాట్లాడతాము. చచ్చిపోయారు కదా ఆసుపత్రి, ఇంకా వాళ్ళు ఏం జరుగుతా ఉందో. ఎందుకంటే ఇది మా ఊరి విషయం, నేను ఊరి గురించి మాట్లాడకపోతే ఎట్లా మళ్ళా? గవర్నమెంట్ ఇచ్చే వరకు నేను మీ తోడు పోరాడతా. వాళ్ళు ఇవ్వకపోయినా నేను మాట్లాడుతూ ఉంటా. ఎందుకంటే యాక్సిడెంట్ అది. ఈసారి మామిడికాయల సీజన్ కూడా లేదు, చాలా నష్టపోయారు కూడా ప్రజలు. లేకపోతే మామిడికాయల ఓనర్లే ఏదో ఇచ్చి ఉండు, పాపం వాళ్ళే పరిస్థితి మీకు తెలుసు కదా. అందుకు గవర్నమెంట్ ఆదుకోవాలి. గవర్నమెంట్ ఆదుకోకపోతే చాలా నష్టపోతాము, చాలా మంది ప్రాణాలు పోయినాయి. వాళ్లకు బిడ్డలు అవి ఉంటారు కదా, చాలా చాలా మంది, తొమ్మిది మంది సచ్చారంటా ఉన్నారు. తొమ్మిది మందికి బిడ్డలు ఉంటారు కదా భయ్, భార్యలు ఉంటారు, బిడ్డలు ఉంటారు, వాళ్ళ కుటుంబీకులు ఉంటారు. వాళ్ళతో డబ్బు పరిష్కారం ప్రభుత్వం తప్పకుండా ఇవ్వాలా. ఇవ్వకపోతే మీ తోడు నిలబడి మేము ఇది చేస్తాం. తెలుసు కదా, మా ఊరు మొన్ననే మేము వచ్చి ఉంటే మేము కూడా మాకు తోచిన సహాయం చేస్తాం. మా ముస్లిం ఐక్య వేదిక అని ఉంది. మేము కూడా మొన్న మేము ఇక్కడ ప్రోగ్రాం జరిగింది, మీరు చూసారో లేదో. ప్రోగ్రాం జరిగింటే మొత్తం రాష్ట్రం నుంచి మీ ఇంటి ముందరనే ఇక్కడ మొత్తం రాష్ట్రం నుంచి వచ్చింది. మేమంతా వాళ్ళంతా వెళ్ళిపోయినాక ఇది జరిగింది. రాత్రి 12 గంటలకేమో ఇది జరిగింది. చాలా బాధ కలిసింది. ఎందుకంటే మీరు లేకపోతే మేము లేము. మామిడికాయలు మీరు కోయకపోతే ఎవరు కోయాలా? ఎవరు వచ్చినా పరిగెత్తా ఈడికి వస్తా ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. మాకు చాలా బాధగా ఉండాది. మీ వాళ్ళు తిరుపతి ఎప్పుడు వస్తారు? ఇప్పుడు కడపలో ఉన్నారు కదా వాళ్ళు. నేను బయలుదేరాలని ఉన్నా ఎడ కడపకు. ఇప్పుడు నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి వస్తా ఉన్నారు అంటున్నారు కదా, అందుకు నేను తప్పకుండా తిరుపతి వస్తాము. మా అధ్యక్షుడు, మా జిల్లా అధ్యక్షుడు, చాలా మంది మా సభ్యులు ఉన్నారు ఆడ. అంతా వచ్చి మీడియా పెట్టి మాట్లాడతాం భాయ్, తప్పకుండా. ఓకే భయ్యా, ఓకే బ్రదర్. భయపడకాకండి, ధైర్యంగా ఉండండి.
సరే.
సహాయం మాత్రం కావాలా, ప్రభుత్వ సహాయం కావాలా. కాకపోతే ఎవరు ఆదుకుంటారు?
వాళ్ళ చెల్లెల మొగుడు కూడా చనిపోయినాడు. ఆమెకి ఇద్దరు పిల్లకాయలు, ఆడపిల్లకాయలు వాళ్ళకి.
ఎంతమంది మా?
ఇద్దరు ఆడపిల్లకాయలు వాళ్ళకి, చిన్న చిన్న పాపలు.
చూడండి.
ఆమె పరిస్థితి ఏంది? ఎవరు చూస్తారు? అమ్మా నాన్న 2 రోజులు చూస్తారు మళ్ళా.
మళ్ళీ ఎవరు చూస్తారో, ఎవరు చూడరు. వాళ్ళకి ఏదో ఒక పరిష్కారము, ఆ బిడ్డల మీద ఏదో ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో ఏదో ఒక న్యాయం జరుగుతుంది.
అవును.
అప్పుడే నాకు తెలిసి చాలా బాధ కలిసింది.
ఇప్పుడు వాళ్ళ బాబాయ్ పిన్ని చనిపోయింది, వాళ్ళ అవ్వ చనిపోయింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళ తాత ముసలోడు, వాళ్ళ బాబాయ్ కాలు ఇరిగింది. వాళ్ళ పరిస్థితి చూడు.
అందరికీ తోడు నిలబడతామ్మా. వాళ్ళు వచ్చినాక కూడా ఎవరెవరు చచ్చిపోయింది మాతో అయిన కాడికి ఇస్తామ్మా.
సరే.
మేము రూపాయి అయినా ఇస్తాం, కానీ గవర్నమెంట్ మాత్రం ఆదుకోవాలి. లక్షలు ఇవ్వాలి గవర్నమెంట్.
ఇంకోళ్ళు ఆదుకోపోతే ఎవరు చూస్తారు?
వాళ్ళు ఆదుకోకపోతే ఇప్పుడు మీరు కూడా డబ్బు గల్లోళ్ళు కాదు. ఈ కాలనీ గవర్నమెంట్ కట్టించింది తెలుసు కదమ్మా.
బతుకు తీరు కోసం కూలి చేసుకోవాలని బతుకు తీరు కోసం పోయినాము.
కూలీ చేసి మీరు అందరూ మా మామిడికాయల సీజన్ అంతా మీరు లేకపోతే ఈ శెట్టిగుంటలో ఈ పరిసర చిట్వేలు ఈ ప్రాంతాల్లో మామిడికాయలు కోసేవాళ్ళే లేరు.
బతుకు తీరు కోసం పోతే ఇట్ట అయిపోయా. ఎవరు
అది మాకు చాలా బాధ వేసింది. అందుకే నేను తప్పకుండా దీని మీద మాట్లాడతానమ్మా. మా వ్యక్తులు కూడా వస్తారు, అందరితో మాతో కూడా తోచిన సహాయం మేము చేసే ప్రయత్నం చేస్తాం తప్పకుండా. గవర్నమెంట్కు మాట్లాడతాము, జగన్ గారికి కూడా మాట్లాడతాం. ప్రతిపక్షం ఆయన కూడా మీకు ఆదుకోవాలి, ఆయన కూడా సహాయం చేయాలా. ఆయన వ్యక్తులు కూడా, ఆయన ఇంతకుముందు ఎమ్మెల్యే కూడా మేము అడుగుతాం, మీరు కూడా సహాయం చేయండి అని. ఇప్పుడు మీరు ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారమ్మా?
ఎవరు ఆదుకుంటారు?
తప్పకుండా ఇది నేను మాట్లాడతాను బ్రదర్, మీ నెంబర్ ఇవ్వండి నాకు.